ఏలూరు జిల్లా ఏలూరులోని డీసీఎంఎస్ హాల్లో ఈ కృతజ్ఞతా సభకు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్రావు ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అవులయ్య మాట్లాడుతూ ప్రభుత్వం కల్లుగీత కార్మికులకు రైతు ప్రకటించిందని స్పష్టం చేశారు. దెందులూరు నియోజకవర్గం కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు శివమణి మాట్లాడుతూ తనకు రాజకీయంగా భవిష్యత్తును ఏర్పాటు చేసిన చింతమనేని ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కార్మికులకు కూటమి ప్రభుత్వం రాయితీలు ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బీసీలు కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పెద్దపీట వేశారని అన్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఒక్కొక్క దానిని పూర్తి చేసుకుంటూ వస్తున్నారని, ప్రభుత్వానికి బీసీలు అండాదండ ఉండాలని, అదేవిధంగా అందరూ సహకరిస్తేనే ప్రభుత్వం ఏర్పడిందని తెలిపారు.
కెమెరాలు ఉన్నాయండి ఇక్కడ.
మన కల్లుగీత కార్మికుల కృతజ్ఞత సభకి ఇచ్చేసిన మన దెందులూరు నియోజకవర్గ కారణ జన్ములు, ఆపద బాంధవులు, ప్రజల సమస్య అంటే ముందు ఉండే మన గౌరవనీయులు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన దెందులూరు నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన రామశెట్టి గారు, అదేవిధంగా ముందుకు తీసుకురావాల్సిందిగా మనం చేసుకున్నాం. అదేవిధంగా
మన గౌడ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు 82లో మరి బీసీలకు
డిస్కౌంట్ కల్పించారు.
ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
దగ్గర పెట్టుకోండి సార్.
అదేవిధంగా ఈరోజు ఈ కృతజ్ఞత సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గీత కార్మికుల ప్రెసిడెంట్కి, గీత కార్మికులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, తర్వాత నమస్కారాలు. ఎందుకంటే నేను డిపార్ట్మెంట్లో 1998లో వచ్చాను, డైరెక్ట్ ఇన్స్పెక్టర్. నేను అప్పటి నుండి గమనిస్తూ ఉండేది ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు, నేను ఫస్ట్లో వచ్చినప్పుడు టీ ట్యాక్స్ అని ఉంది.
దెందులూరు నియోజకవర్గం కల్లు గీత కార్మికులు వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ఉంది. అది మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని విషయాల్లో చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆర్థికపరమైనటువంటి భారాల వల్ల కొన్ని విషయాలు మనం చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇచ్చిన హామీ తత్వంలోకి వస్తేనే కదా. ఇప్పుడు 10% బార్లు ఇస్తున్నారు. తలకాసి పోయింది. మన బ్యాంక్ ప్రెసిడెంట్లు, మన లీడర్లు, ప్రతివాడు.